స్వాహ, మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, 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 జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః. వర్ష జంబూద్వీపే దండకారణ్య దేశే గోదావర్యాः శాలివాహనశకే బౌద్ధావతారే రామకృష్ణక్షేత్ర అస్మిన్ వర్ధమానే. అందరూ కూడా ఎవరెవరి గోత్రాలు వాళ్ళు చెప్పుకొని
కిందికి జారకుండా చూడండి. గంట ఇది మాట నిదానంగా పెట్టండి. మనం ఎంత అలంకారం చేస్తే అంత మంచిది మనకు. ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి, జాగ్రత్త శాంతన. Right, very good.
ప్రాణాంతు రక్షతు.
అందరికి అన్న కుంకుమది అది ఇక్కడ అన్న అట్లే అక్షతలు అందరికి.
గణేశాయ మంగళం. మంగళాశాసనపరై ఆచార్యైః సత్యాస్తు మంగళం.
వెంకటరమణ గోవింద, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ హారతి తీసుకోండి. గోవిందా, దయచేసి తీసుకోండి.
నమస్తే నమస్తే.
అందరికీ అందరూ అక్షంతల చేత పట్టుకోండి. కొద్దిగా కుర్చీలు చెప్తుంటా, అందరూ అనుకుంటా, అందరూ తీసుకోండి. మంత్రాక్షతలు అందరూ తీసుకొని చేత పట్టుకొని మూడు ప్రదక్షిణలు. శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీకంటకహారిణి రామస్య ప్రియదర్శిని శమీకమలపత్రాక్షి శమీకంటకహారిణి లక్ష్మీం ఆయు ప్రాణాంతు రక్షతు. జై బోలో దుర్గా మాతా की శ్రీరామ్.
జై శ్రీరామ్. చేసుకోండి. ఎప్పటికీ మాకు ఆయురారోగ్యాలు ఇవ్వు తల్లి అని ప్రదక్షిణ చేసినారు. అదేవిధంగా అమ్మవారిని వేడుకొని అందరికీ మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకు మల్లికార్జున గారికి దక్షిణకి పంపించండి.
జై శ్రీరామ్. విజయదశమి శుభాకాంక్షలు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీ కమల పత్రాక్షి శమీకంఠకారిణి ఆరోహంతు శమీం లక్ష్మీం ఆయుప్రాణాంతు రక్షతు. ఈరోజు మేము మా తిరుమల కాలనీలో విజయదశమి ఘనంగా జరుపుకున్నాము. జమ్మి చెట్టుకు పూజ చేసి, శమీ వృక్షానికి పూజ చేసి కాలనీ వాసులందరము ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ఎప్పటికీ కాలనీలో గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా చేశాము. అదేవిధంగా మొన్న వినాయక చవితి పండుగ కూడా చాలా సంబరంగా చేసుకున్నాము, నవరాత్రి ఉత్సవాలు.
భగవంతుని ఆశీర్వాదం ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరం మంచిగా విజయదశమి నవరాత్రి ఉత్సవాలు కూడా చేసుకుంటామని చెప్పేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Govinda Govinda. Happy Dasara Tirumala colony వాసులకు అందరికీ హ్యాపీ దసరా. ఆ, తెలంగాణ ప్రజలకు కూడా హ్యాపీ దసరా. ఈ సంవత్సరం బాగా డెవలప్మెంట్ బాగా కావాలి, అందరూ బాగుపడాలి. ఆ, ఇంకేం చెప్పాలి? తిరుమల కాలనీలో ఘనంగా ద- పోయిన సంవత్సరం బాగా జరుపుకున్నాం. ఇంకా ఆ సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జరుపుకున్నాం. వినాయక చవితి కూడా బాగా చేసుకున్నాం. ఈసారి అందరూ తిరుమల కాలనీ చాలా డెవలప్మెంట్ అయింది, అంచెలంచెలు ఎదుగుతుంది, ఇంకా ఎదుగుతుంది. దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరానికి ఇంకా కోరుకొని డెవలప్మెంట్ కావాలని కోరుకుంటాం. ఏకతాటిగా అన్ని కులాలు ఏకతాటిగా ఉండి ఈ అందరూ సామూహికంగా ఈ దసరా పండుగ ఉత్సవాలు జరుపుకుంటున్నాం.